పెయింట్ ముందా ప్రైమర్ ముందా? చాలా మందికి ఉండే డౌట్ అండి ఇది. మన ఇంటికి సివిల్ వర్క్ అయిపోయిన తర్వాత పెయింట్ వర్క్ అనేది ఎప్పుడు చేయించుకోవాలి, అలాగే బిర్లా వైట్ బెస్టా లేకపోతే ప్రైమర్ బెస్టా, ఇలాంటి వాటికి సంబంధించిన చాలా ముఖ్యమైన విషయాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మనతో పాటు మాబు మేస్త్రి గారు అయితే ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం.
ముందు గోడ మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత పుట్టి పెట్టుకోవాలి. టూ కోటింగ్స్ పుట్టి పెట్టుకున్న తర్వాత మళ్ళీ పేపర్ కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత దాని మీద ప్రైమర్ వేసుకోవాలి. ప్రైమర్ వేసిన తర్వాత మీరు కలర్ వేసుకుంటారు. కలర్ వేసే ముందు కూడా మళ్ళీ ప్రైమర్ మీద ఒకసారి పేపర్ కొట్టుకోవాలి. డల్ చేసుకుంటే మీకు ఎమర్షన్ అనేది ఫినిషింగ్ నీట్గా వచ్చింది. ఇట్లా చేసుకుంటే ప్రాసెస్ బాగుంటుంది.
అలాగే బిర్లా వైట్ బెస్టా లేకపోతే ప్రైమర్ బెస్టా అని చెప్పి కూడా అడుగుతూ ఉంటారు. మనకి ఎక్స్టీరియర్లో అంటే బయట పక్క ఏది వాడుకుంటే మంచిది,
బిర్లా వైట్ వాడుకుంటే మంచిది. ప్రైమర్ వాడుకుంటే మనకి ఫెయిల్డ్ అయ్యే సూచనలు ఉంటాయి. ప్రే బిర్లా వైట్ వేసుకుంటే ఏంటంటే మనకి గోడలో క్రాకులు వచ్చినా బిర్లా వైట్ అనేది ఆ క్రాక్ని ఆపిద్ది. బిర్లా వైట్ వేసుకున్న తర్వాత ప్రైమర్ వేసుకొని దాని తర్వాత మనం కలర్ వేసుకుంటే గోడలు అనేది కొంతకాలం నీట్గా కనబడతాయి. అట్ట కాకుండా మనం డైరెక్ట్గా ప్రైమర్ వస్తాం. ఇప్పుడు వచ్చేది ఏంటంటే బిర్లా వైట్ వాడలేక ప్రైమర్ వేసేస్తున్నాం. ప్రైమర్ వల్ల మనకి వచ్చే లాభం ఏముండదు, నష్టమే తప్ప నుంచి లాభం ఉండదు. బిర్లా వైట్ వేసుకుంటే క్రాక్స్ అనేవి మొత్తం బూడికి పోతాయి, కొంతకాలం ఆగుతాయి. బిర్లా వైటే బెస్ట్. దాని మీద ప్రైమర్ వేసుకొని టూ కోటింగ్ కలర్ వేసుకుంటే మనకి గోడలు కూడా కొంతకాలం ఆగుతాయి.
ఎంతకాలం?
ఒక పదిహేను ఏళ్ళు పదిహేళ్ళు గ్యారంటీ పెయింటరే ఇస్తాం
పదిహేను ఏళ్ళు పదేళ్ళు గ్యారంటీగా ఉంటాయి.
గ్యారంటీ. మనం ప్రైమర్ వేసుకుని వేసుకుంటే మూడేళ్ళు నాలుగేళ్ళే ఉంటాయి. అవి కూడా క్రాస్ క్రాకులు మొత్తం వచ్చేస్తాయి బయటికి ప్రైమర్ వాడటం వల్ల. ఎక్కువ ఇప్పుడు అంతా ఏంటంటే ఇప్పుడు వచ్చే వర్కర్స్ అంతా ప్రైమర్ వేద్దాం ప్రైమర్ వేద్దాం అంటున్నారు.
అదే అందరూ ఎక్కువగా ప్రైమర్ వేద్దామని అంటున్నారు.
ప్రైమర్ కన్నా ప్రైమర్ వాడటం ప్రైమర్ వాడటం వల్ల కుర్రోడు సేవ్ అవుతాడు, ఓ వర్కర్ సేవ్ అవుతాడు, ఓనర్స్ లాస్ పడతారు.
వర్కర్స్ వర్క్ అదే అంటే ఇప్పుడు బిర్లా వైట్ అంటే పౌడర్ వస్తుంది, కలుపుకోవాలి.
వర్కర్కి
ప్రైమర్ అంటే ఆల్రెడీ కలుపుకొనే వస్తుంది కాబట్టి ఎక్కువగా ప్రైమరే యూజ్ చేస్తున్నారు.
ప్రైమర్ ఏంటంటే మన కంట్లో పడ్డా ఏముండ బాగో బాగుంటుందని చెప్పి ప్రైమర్ యూజ్ చేస్తాం. ప్రైమర్ యూజ్ చేయకుండా మన ఓల్డ్ స్టైల్ ఇది బిర్లా వైట్ అనేది ఓల్డ్ స్టైల్ కాబట్టి బిర్లా వైట్నే వాడుకోండి ఎక్కువ శాతం.
అంటే బిర్లా వైట్ కళ్ళలో పడితే ఏమన్నా ప్రాబ్లమ్,
ఎక్కువ ప్రాబ్లం ఏమి ఉండదు.
కళ్ళు మంటలు వస్తాయా?
మనం జగ్గులు జగ్గులుగా నిండు పోసుకుంటే దానివల్ల ప్రాబ్లం కానీ ఒక డ్రాప్ రెండు డ్రాపులు పడితే ఏముండదు.
అదే అదే
మనం నైట్ ఇంటికి వెళ్ళగానే నిద్రపోగానే యాభై రూపాయలు వేసుకుంటాం, తలారువాటికి పోయింది. దానివల్ల నష్టం ఏం లేదు బిర్లా వైట్ వల్ల. కానీ బిర్లా వైటే బెస్ట్.
బయట గోడలో,
బయట గోళ్ళకైనా అంతే.
ఇంట్లో అయినా అలాగే.
మనకి పుట్టి కాకుండా డైరెక్ట్ కలర్ వేసుకోవాలనుకుంటే బిర్లా వైట్ వేసుకుని వేసుకుంటాం బెటరు. బిర్లా వైట్ ఒక కోటింగ్, దాని మీద ప్రైమర్ ఒక కోటింగ్, దాని మీద టూ కోటింగ్ సమర్శ వేసుకుంటే బెస్ట్ క్వాలిటీ అది. ప్రైమర్ వేసి డైరెక్ట్ కలర్ వేస్తే ఎక్కువ కాలం నిలబడదు, మూడేళ్ళకి నాలుగేళ్ళకి.
ఓకే, సిమెంట్ పని అయిపోయిన తర్వాత అంటే మనకి సివిల్ వర్క్ అయిపోయిన తర్వాత మీ పెయింటింగ్ వర్క్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేయాలి? అంటే ఎన్ని డే ఎన్ని డేస్కి స్టార్ట్ చేసుకోవచ్చు?
మనకి మినిమం అయితే పురాణ కాలంగా చేసే పనులు అయితే ఒక రెండు నెలలు కనుక ఆపాలి. రెండు నెలలు అయిపోయిన తర్వాత బిగిన్ చేసుకుంటే గోడ అనేవి నిమ్మ అనేది ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత స్టార్ట్ చేసుకుంటాం మంచిది. అట్టా కాకుండా ఈ మధ్య ఏంటంటే అందరు కంగారు పడి ఒక పదిహేను రోజులకి పది రోజులకి బిగిన్ చేస్తున్నారు. ఆ గోడ నిమ్మారు, ఈలో మనం వేసిన పెయింట్ మొత్తం ఆ నిమ్మారు లేపు ఇవి కూడా ఆరిపోయి ఫెయిల్ అయిపోతాయి. మనము బిల్డింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఒక నెల రెండు నెలలు గ్యాప్ ఇచ్చుకుని స్టార్ట్ చేసుకుంటే గోల్డ్ అనేది నిమ్మారిపోతాయి, పెయింట్ కూడా కొద్దిగా క్వాలిటీ ఉండిద్ది. అట్టా కాకుండా మనం పది రోజులకి పదిహేను రోజులకి చేస్తే అది ఎక్కువ కాలం ఆగదు. ఏ పెయింటర్ గ్యారంటీ ఇవ్వడు. ఆ నిమ్మ ఆరిపోయిద్ది, ఈ పెయింట్లో ఉన్న దమ్ము ఊడిపోయిద్ది. ఆ నిమ్మ అనేది ఈ పెయింట్ని పీల్చేసిద్ది.
కనీసం ఒక నెల ఆగాలంటారు.
కంపల్సరీగా ఆగాలి. నెల ఆగిన తర్వాత స్టార్ట్ చేసుకుంటే మంచిది. ఈ నెలలో ఏంటంటే ఆ నమ్మే ఈ పెయింట్ అనేది పీల్చేసిద్ది, ఇది ఆరిపోయిద్ది, ఇది పీల్చేసిద్ది. ఆరిపోయిన తర్వాత వేసుకుంటే ఇది పైన ఆగిద్ది, లోపలికి వెళ్ళకుండా. నిమ్మ వల్ల పెయింట్ కూడా ఫెయిల్ అయ్యిద్ది.
అలాగే బయట గోడలకి మనకి వాటర్ అంటే వర్షం పడినా ఇలాంటి చెమ్మ అనేది కొంచెం లోపలికి వస్తూ ఉంటుంది కదా, అలా చెమ్మ అనేది లోపలికి రాకుండా ఉండాలంటే ఎటువంటి పెయింట్స్ అనేవి వేసుకుంటే బాగుంటుంది బయట గోడలకి?
ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం గోడలు మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఏమన్నా లీకేజ్ ఏమైనా ఉండవని చూసుకొని ఆ లీకేజ్ కాడ మనం క్రాక్ సీల్ అనేది ఒకటి ఉండిద్ది. ఆ క్రీ క్రాక్ సీల్ అనేది పెట్టుకున్న తర్వాత బెర్లా వైట్ వేసుకుంటాం. బెర్లా వైట్ వేసుకుని దాని మీద ప్రైమర్ వేసుకుంటాం. ప్రైమర్ వేసుకున్న దాని మీద యాంటీ డస్ట్ కానీ ఎఫెక్ట్స్ కానీ ఇలాంటి పెయింట్స్ వాడితే నీరు చమ్మ అనేది వాటర్ అనేది ఏది దక్కకుండా నీట్గా ఉంటాయి గోడలు. ప్లస్ కొంతమంది ఏంటంటే ఏవి పడితే అవి వాడేస్తారు, దానివల్ల నీరు అనేది మొత్తం ఊడిపోతూ ఉంటాయి. ఏవి పడితే అవి కావాలి కదా, యాంటీ డస్ట్ కానీ ఎఫెక్ట్స్ కానీ ఇలాంటి క్వాలిటీ వాడుకుంటే మనకి కొంతకాలం ఆగుతాయి. ప్రతి వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పెయింట్ పోతుంది, లీకేజ్ వస్తుంది, నువ్వు వేసిన పెయింట్ వల్ల పోతుంది అంటున్నారు. మా మా చేతుల్లో ఏమి ఉండదు, మీరు వాడే పెయింట్ని బట్టి మేము క్వాలిటీని ఇస్తాం.
ప్రతి మీ తక్కువ చేసుకొని మా మమ్మల్ని అంటే మనకైనా లాభం ఉంటుంది కదా. మేము తయారు చేసేది కదా పెయింట్, మీరు పట్టే కాస్ట్ని బట్టి పెయింట్ క్వాలిటీ ఉంటుంది. ఆ క్వాలిటీని బట్టి మనకి లీకేజ్ అనేది మొత్తం ఆగిపోతాయి. ఆడ ఏవి పడితే తెచ్చి వాడుకుంటే ఎవరేం చేయలేరు.
అలాగే హౌస్ లోపల ఇంటీరియర్స్లో ఎలాంటి పెయింట్లు వాడుకుంటే మంచిది, అది కూడా చెప్తారా?
ఇంటీరియర్కి వచ్చే వాటికి రాయల్, సిల్క్, గ్లామర్ అని ఇంటీరియర్ బాగుంటాయి. ఎక్స్టీరియర్ వచ్చే వాటికి Ultima product, anti dust, effects ఇలాంటి ఇంటి అవుట్ సైడ్ బాగుంటాయి. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇంటీరియర్లే తెచ్చి బయట వేసేస్తున్నారు. అవి కొన్నాళ్ళకి ఫెయిల్ అయిపోతున్నాయి. అవి ఫెయిల్ అయిపోగానే మేస్త్రికి ఫోన్ చేసి నువ్వు వేసిన పెయింట్ నెలకే పోయిందయ్యా అంటున్నారు. మేము చెప్తాం అందరికీ, లోపల వాడేది బయట వాడకూడదని. వీళ్ళు ఏం చేస్తారు, యా మిగిలింది కదా వేసే అని చెప్పి బయట కూడా వేయించేస్తారు. కొన్నాళ్ళు పోయిన తర్వాత పాలు మేస్త్రి వేసారని చెప్పి మా మీద నెడతారు. కానీ ఇంటీరియర్కి వచ్చేపాటికి ఇంటీరియర్ పెయింటే వాడాలి, అవుట్ సైడ్ వచ్చేపాటికి అవుట్ సైడ్ పెయింటే వాడాలి. మనం ఇంటీరియర్ వాడింది అవుట్ సైడ్కి వాడటానికి కుదరదు, అది ఎక్కువ కాలం నిలబడదు. మళ్ళీ ఎక్స్టీరియర్దే ఇంటీరియర్ వాడుకోవచ్చు, ఎక్స్టీరియర్ది ఇంటీరియర్ వాడుకోవచ్చు, కానీ ఇంటీరియర్ది ఎక్స్టీరియర్ వాడటానికి పనికిరాదు. ఇప్పుడు కొంతమంది చాలా వాటికి ఏం చేస్తున్నారంటే తక్కువ ఖర్చు అయిద్దని చెప్పి సున్నాలు వేయించేసి దాని మీద పెయింట్ వేయించేస్తున్నారు. దానివల్ల మనకి ఎక్కువ కాలం పెయింట్ ఆగదు, నెల రెండు నెలలకి పెయింట్ పోయిన అనేది పోయిద్ది. దానివల్ల మనకి డబ్బులు నష్టం అవ్వదు, లేబర్ ఖర్చే. మనం బిర్లా బయట వాడుకొని దాని మీద ప్రైమర్ వేసుకొని దాని మీద కొద్దిగా ఒక కోటింగ్ వేసుకున్నా కానీ ఒక కాస్ట్లీ పెయింట్ తెచ్చుకొని వేసుకుంటే మనకి కొంతకాలం అనేది ఆగిద్ది. ఇట్లా కాకుండా కొంతమంది ఏంటంటే తక్కువ ఖర్చు అని చెప్పి సున్నవి సున్నం అనేది వాడేసి దాని మీద పెయింట్ వేయించేస్తున్నారు. దీనివల్ల మనకి ఉపయోగం ఉండదు. నెల రెండు నెలలు లేకపోతే మూడు నెలలు ఆగిద్ది. దాని తర్వాత మనకి పెచ్చులు పెచ్చులుగా ఊడిచిద్ది పెయింట్ అనేది. ఓ రూపాయి ఖర్చు అయినా పర్లేదు, లేట్ అయినా పర్లేదు, బిల్లా బయట వాడుకొని దాని మీద ప్రేమ వేసుకొని దాని మీద కలర్ వేసుకోండి, అప్పుడు ఎక్కువ కాలం ఆగిద్ది మనకి.
సరే, అలాగే సింపుల్గా ఒక ఇంటికి, ఒక మధ్యతరగతి వ్యక్తికి ఒక చిన్న ఇంటికి ఎంత ఖర్చు అయింది సింపుల్గా పెయింటింగ్ వర్క్ ఇవన్నీ చేసుకోవాలంటే?
మనం ఓన్లీ పెయింట్స్ వర్క్ అయితే ఒక అరవై వేలు డెబ్బై వేలు అయిపోయింది. అంటే మనం తక్కువ క్వాలిటీ వాడుకుంటే నలభై వేలు కూడా చేయొచ్చు, అవి ఎక్కువ కాలం ఆగవు. ఒక అరవై డెబ్బై వేలు పెట్టుకుంటే కొద్ది కాస్ట్లీ పెయింట్ వేసుకోవచ్చు, కొంతకాలం ఆగుతాయి. మధ్య తరగతి అంటే మళ్ళీ మళ్ళీ వేయించుకోలేడు.
వాళ్ళకి వేసేదేదో ఒకేసారి ఒక డెబ్బై వేలు ఖర్చు పెట్టుకుని చేయించుకుంటే ఒక పదివేలు పదిహేను వేలు పదివేలు పదిహేను వేలు ఆగిపోతాయి.
ఇప్పుడు డెబ్బై వేలు అంటే మెటీరియల్ విత్ లేబరా రెండు కలిపా?
మొత్తం రెండు కలిపి లేబర్ మెటీరియల్ రెండు కలిపి ఓన్లీ కోటింగ్స్కే. Birla white one coating, primer one coating, colours two coatings వేస్తాం. డెబ్బై వేల రూపాయలు. దర్వాజాలకు కానివ్వండి, కిటికీలకు కానివ్వండి, అన్నింటికి కలిపి డెబ్బై వేలలో పూర్తి చేస్తాం. అట్టాగే కొంతమంది ఏంటంటే పుట్టి పెట్టించుకుంటారు. పుట్టి పెట్టేటట్టయితే కాస్ట్ వచ్చేసి ఇంకో ఫిఫ్టీ థౌజండ్ పెరుగుతాయి, లక్ష ఇరవై లక్ష ముప్పై అవుతాయి. మళ్ళీ దాంట్లో రాయల్ బే డిజైన్స్ అని, సీలింగ్ జాయిల్ అని ఇలాంటి చాలా ఉంటాయి. అవన్నీ కూడా లక్ష ముప్పైలో పూర్తి చేసి ఇచ్చేస్తాం. పెయింట్ కూడా కాస్టే వాడతాం, చీప్ అండ్ బెస్ట్ అనేది మనం వాడం. వాడితే బజ్జర్ యాంటీ డస్ట్, లేకపోతే ఏషియన్ ఎఫెక్స్ రాయల్ ఇలాంటివి వాడతాం. చీప్ మాత్రం మేము వాడం. అందుకనే మా కాస్ట్ అనేది కోటింగ్స్ అయితే డెబ్బై వేలు, పుట్టి పెట్టుకునే అయితే లక్ష ఇరవై లక్ష ముప్పై దాకా ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా నంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి.